అందరికీ నమస్కారం. నిన్న నేను ఒక యూట్యూబ్ ఛానల్ లైవ్లో మాట్లాడుతూ పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి టికెట్లు రాలేదేంటి అని నన్ను అవతల యాంకర్ అడిగినప్పుడు, విడివాడ అన్నయ్య గారి పేరు కూడా తీసుకొచ్చి అడిగినప్పుడు, నేను జనరలైజ్డ్గా అవతల వైసీపీ పార్టీ అభ్యర్థి యొక్క సామర్థ్యాలు, ఆర్థిక సామర్థ్యాలను బేస్ చేసుకుని మేబీ ఈయనకి ఒకవేళ వచ్చి ఉండకపోవచ్చేమో, అక్కడ టీడీపీ అభ్యర్థి ఏమన్నా వైసీపీ అభ్యర్థిని ఢీకొట్టే స్థాయిలో ఉన్నాడేమో అని చెప్పేసి ఒక మాట అనడం జరిగింది. దీని మూలంగా విడివాడ అన్నయ్య గారు అలాగే ఆయన వెనకాల ఉన్నటువంటి అనుచరులు, జనసైనికులు బాధపడ్డారని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. నిన్నటి నుంచి నన్ను నాన్ స్టాప్గా ఫోన్లు చేసి అడుగుతూనే ఉన్నారు. నేను దానికి సంబంధించి వివరణ ఇచ్చుకుంటూనే ఉన్నాను. నేను ఫైనల్గా అన్నయ్యకి కాల్ చేసి నా మాట వల్ల కనుక బాధపడి ఉంటే సారీ అని కూడా చెప్పడం జరిగింది. కానీ నేను లైవ్లో మాట్లాడిన మాట ఆయనకు బాధపడింది కాబట్టి పర్సనల్గా ఫోన్ చేసి సారీ చెప్పడం అనేది నాకు అంత సమంజసమైన విషయం కూడా అనిపించలేదు. అందుకే నేను డైరెక్ట్గానే ఈ విషయాన్ని మళ్ళీ లైవ్లో వీడియో ద్వారానే చెప్తూ ఉన్నాను. విడివాడ అన్నయ్య గారు, నా వల్ల కనుక మీరు బాధపడి ఉంటే, నేను మాట్లాడిన మాట వల్ల మీ మనసు చిన్నబుచ్చుకొని ఉంటే నన్ను దయచేసి క్షమించండి. నేను మీ చెల్లినే అప్పటికీ, నేను ఎప్పుడు పార్టీలో ఎవరిని కించపరిచేలాగా మాట్లాడిన అందరికీ సపోర్ట్గా ఉంటాను, మీకు తెలుసు. ఓపెన్గా ఒక విషయం అడిగినప్పుడు దాన్ని ఎలాగా చెప్పాలి అన్న కాన్సెప్ట్లో నేను దాన్ని అలా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మీకు బాధ కలిగి ఉంటే మాత్రం డెఫినెట్గా క్షమించండి నన్ను. మీ చెల్లిగా ఎప్పుడు మిమ్మల్ని ఓపెన్గా క్షమాపణ అడగడానికి నేను ఏమాత్రం చిన్నబుచ్చుకోను. నా వల్ల మీకు జరిగిన చిన్నపాటి మానసిక బాధకి నన్ను క్షమించమని అడుగుతున్నాను. మీ చెల్లెలను అనుకో నన్ను ఈ విషయంలో క్షమించండి. అలాగే క్యాడర్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను వాంటెడ్గా ఎప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టను, ఎవరిని బాధ పెట్టను. ఇది నాకు అనుకోకుండా కనుక జరిగి దానివల్ల బాధపడి ఉంటే మాత్రం నన్ను క్షమించండి. మీరు కూడా మీ చెల్లెలను అనుకుని నన్ను క్షమించండి. ఆ పరిస్థితి ఎందుకు అధ్యక్షుల వారికి క్రియేట్ అయిందని కూడా నాకు తెలియదు. దానికి కూడా నేను చాలా బాధపడుతున్నాను. అంతమంది ముందు ఓపెన్గా హామీ ఇచ్చి మళ్ళీ ఆ నిర్ణయం తీసుకోగలిగారంటే ఏం జరిగిందనేది ఎవరికీ తెలియని విషయం కాబట్టి, అక్కడ పార్టీని డిపెండ్ చేసుకోవాల్సిన బాధ్యత అధికార ప్రతినిధిగా నాకు ఉంది కాబట్టి అందులో భాగంగా నేను మాట్లాడడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలియాలి. ఆయన నా వల్ల బాధపడ్డందుకు మళ్ళీ నేనే ఆయన్ని క్షమాపణ అందరి ముందు అడుగుతున్నానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అన్నయ్య, మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నాను, విడివాడ రామచంద్రరావు అన్నయ్య, దయచేసి నా వల్ల మీరు బాధపడి ఉంటే క్షమించండి.